Breaking news చూస్తున్నాము. ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ముగింపు పలకాలని అమెరికా తీసుకొచ్చిన తాజా శాంతి ప్రతిపాదనలు స్విట్జర్లాండ్లోని చర్చించబడుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనూహ్యంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీపై మండిపడ్డారు. అమెరికా చేస్తున్న మధ్యవర్తిత్వ ప్రయత్నాలపై ఉక్రెయిన్ నుంచి అసలు కృతజ్ఞతే లేదని ఆరోపిస్తూ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అంతర్జాతీయ వేదికపై చర్చకు కేంద్ర బిందువయ్యాయి. స్విట్జర్లాండ్లో అమెరికా ఉక్రెయిన్ ప్రతినిధుల చర్చలు మొదలైన కొద్ది గంటల్లోనే ట్రంప్ ట్రూత్ సోషల్లో పోస్ట్ చేసి, అమెరికా ఉక్రెయిన్ నాయకులు గతంలో సరిగ్గా వ్యవహరించి ఉంటే ఈ యుద్ధం జరిగేదే కాదు. ఇలాంటి పరిస్థితిని నేను వారసత్వంగా స్వీకరించాల్సి వచ్చింది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమెరికా సమర్పించిన ఇరవై ఎనిమిది పాయింట్ల శాంతి ప్రణాళికపై వాడివేడిగా చర్చలు జరుగుతున్న సమయంలో ట్రంప్ ప్రదర్శించిన అసహనం అంతా దృష్టిని ఆకర్షించింది. ట్రంప్ చేసిన విమర్శలకు స్పందించిన జెలెన్స్కీ ఎక్స్ వేదికగా అమెరికా అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలిపారు. ఉక్రెయిన్ భద్రత కోసం అమెరికా అందిస్తున్న సహాయం ఎంతో కీలకం. పరిస్థితులు చక్కదిద్దడంలో మీ నాయకత్వం ముఖ్యమైందని వ్యాఖ్యానించారు. ఈ స్పందన రెండు దేశాల మధ్య పెరిగే ఉద్రిక్తతను తగ్గించే ప్రయత్నంగా విశ్లేషకులు భావిస్తున్నారు. అమెరికా ప్రతిపాదించిన శాంతి ఒప్పందం ప్రకారం ఉక్రెయిన్ కొంత భూభాగాన్ని వదులుకోవాల్సి రావచ్చు, సైనిక శక్తిని తగ్గించుకోవాలి, నాటోలో చేరాలన్న యత్నాలను విరమించాలి. అయితే ఈ షరతులను ఉక్రెయిన్ సైన్యం మరియు ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. నాలుగేళ్లుగా యుద్ధం సాగుతున్న నేపథ్యంలో భూభాగాన్ని వదులుకోవడం అంటే రష్యాకు లొంగిపోవడమే అన్న అభిప్రాయం వారిలో బలంగా ఉంది. అమెరికా మాత్రం ఉక్రెయిన్ యుద్ధాన్ని కొనసాగించే శక్తి తగ్గిపోతుందని, శాంతి ఒప్పందం తప్ప మరో మార్గం లేదని ట్రంప్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఇదే సమయంలో యూరోప్ దేశాలు జెలెన్స్కీకి మద్దతు ప్రకటిస్తూ ఉక్రెయిన్ భూభాగ సమగ్రతలో రాజీ పడనక్కర్లేదని చెబుతున్నాయి. ఉక్రెయిన్ అమెరికా మధ్య ఈ కొత్త ఉద్రిక్తత ఇప్పటికే సంక్లిష్టంగా ఉన్న యుద్ధ దృశ్యానికి మరింత అనిశ్చితి తెచ్చిందని విశ్లేషకులు చెబుతున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.